అందరికి వందనాలండి. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు కృప చూపి ఉన్నాడు. ఈరోజు ఒక ముఖ్యమైన సంగతి మీతో మాట్లాడాలని వచ్చానండి. బైబిల్లో నుంచి చిన్న మాట తీసుకొని చదువుకుందాం మనం. యెషయా 44 మొదటి అధ్యాయం నుంచి, నా సేవకుడు అయిన యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు అని ఉండిద్దండి దాంట్లో. అయితే ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, మేము చిలకలూరిపేట నుంచి Sattenapalli పరిచర్యకు వస్తూ ఉన్నప్పుడు ఒక 6 నెలలు తిరిగామండి. మేము Sattenapalli, చిలకలూరిపేట వస్తా వెళ్తా ఉన్నాం. అయితే ఎక్కడా మాకు ఆశ్రయం దొరకలేదు దేవుని పని చేయడానికి. అయితే ఒకరోజు నేను బండి మీద వెళ్తా ఉన్నప్పుడు నేను దేవుణ్ణి అడిగాను, అయ్యా మా ప్రయాస వ్యర్థంగా పోతుందేమోనయ్యా, ఒక్కసారి నాతో మాట్లాడవా అని నేను దేవుణ్ణి అడిగినప్పుడు యెషయాలో నుంచి దేవుడు నాతో మాట్లాడాడు. ఆ మాట పట్టుకొని నేను ప్రార్థన చేశాను. ఆ నెక్స్ట్ వారమే మేము మళ్ళీ Sattenapalli రావడం జరిగింది పరిచర్య నిమిత్తం. ఒక చెల్లి మాకు ఫోన్ చేసింది, అన్నా మాకు ప్రేయర్ చేయండి అన్న, మా అమ్మాయి పుట్టినరోజు, మేము మామూలుగా అయితే గుంటూరులో ఉండేవాళ్ళం, ఇప్పుడు Sattenapalliలో వచ్చి ఉంటున్నాం అన్నా అని ఆ సహోదరి అడిగింది. అడిగినప్పుడు సరేనమ్మా మేము వస్తామని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి అమ్మాయికి ప్రేయర్ చేసాము. ప్రేయర్ చేసి ఒక మాట చెప్పాం, అమ్మ దేవుడు పరిచర్య నిమిత్తం మమ్మల్ని Sattenapalli పంపించాడు, ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరమ్మా, ఇక్కడ ఏదైనా ఒక రూము అద్దెకి దొరికితే మేము ఇక్కడ ప్రేయర్ పెడతామమ్మా అని ఆ సహోదరిని మేము అడిగినప్పుడు ఆ సహోదరి మాకు, అన్నా ఎవరిదో ఎందుకన్నా మాదే ఉంది, ఇక్కడ ఉండండి అన్నా అని చెప్పింది. ఒక చిన్న రూమ్ అండి, ఒక 1000 రూపాయలు రెంట్కి తీసుకొని మేము చిన్న గదిలో పరిచర్య స్టార్ట్ చేసాం. ఎవరు లేరు, నేను పాస్టర్ గారే ఉన్నాం. మేమిద్దరం వెళ్ళటం, ప్రేయర్ చేసుకోవడం, రావటం అట్లా జరిగింది. అయితే చిన్న చిన్నగా ఒక్కొక్కళ్ళు ఇద్దరు అట్లా రావటం జరిగింది. ఆ చిన్న పరిచర్య కొన్ని నెలలకి, ఒక సంవత్సరం, ఒక 3-4 నెలలకి వాళ్ళదే ఒక ప్లేసు తీసుకొని అక్కడ మందిరం కట్టడం జరిగింది. ఆ చిన్న పరిచర్య ఇప్పుడు తర్వాత మీకు మందిరం చూపిస్తానండి. దేవుడు విస్తారమైన మందిరాన్ని ఇచ్చాడు మనకి. దేవుడు ఎంతగానో కృప చూపాడని దేవుడు నా జీవితంలో చేశాడండి. ఎన్నో ఎన్నో సాక్ష్యాలు నా జీవితంలో జరిగినాయి. ఒకరోజు మేము పరిచర్య నిమిత్తం మేము ఇక్కడి నుంచి చిలకలూరిపేట, Sattenapalli నుంచి చిలకలూరిపేట వెళ్తా ఉన్నాం. అయితే మధ్యలో ఒక ఊరు ఉంది, అక్కడ అది ఐసాయిపాలెం అంటారు ఆ ఊరు. అక్కడికి వెళ్ళినప్పుడు మేము సడన్గా బండి మీద నుంచి పడిపోవటం జరిగిందండి. నేనేమో అటు వాగు వైపు పడిపోయాను, పాస్టర్ గారేమో రోడ్డు మీద పడిపోయాడు. నైట్ 11 అయిద్ది పడిపోయాడు. ఆ చీకట్లో ఎవ్వరు లేరండి మాకు. మేము పడిపోయి ఉన్నాం. పాస్టర్ గారు పడిన సంగతి కూడా గుర్తులేదు. నేను లెగిసి పాస్టర్ గారి కాలు మీద బండి ఉంది, ఆ బండిని పక్కకు లాగి పాస్టర్ గారిని ఇలా తీసుకున్నాను. నేను పసిబిడ్డను తీసుకున్నట్లు ఇలా తీసుకోగానే రెప్పపాట్లో కారు పోయింది. దేవుడు ఎన్నో కార్యాలండి మా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు.
ఆ కార్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నానండి. ఈ రోజు నేను ఇలా బ్రతికి ఉన్నానంటే కేవలం దేవుని కృపే. దేవుని పరిచర్య చేయాలని మా కోసం మీరు ప్రేయర్ చేయండి. మీ అందరి కోసం మేము ప్రేయర్ చేస్తాం. మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తూ ఉన్నారండి. దేవుడు మన జీవితాల్లో ప్రార్థించినప్పుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేయగలడని, ఆయన ఆశ్చర్యకరుడు అని ఆయనకు పేరు. సాక్ష్యాన్ని బట్టి దేవుడు దీవించునుగాక. ఆమేన్.